అందరికీ జై భీమ్. నాకు ఒక కొటేషన్ గుర్తొచ్చింది. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు మరొకసారి. ఇది 3 మినిట్స్ ఉంటుంది కాబట్టి నేను తొందర తొందరగా మాట్లాడేస్తాను. అండ్ ఆర్థిక పరంగా, విద్య పరంగా, రాజకీయ పరంగా మనం ఎదగాలని తను కోరుకున్నాడు. కానీ ఈరోజు ఒక ఎమ్మెల్యేగా మనం నిల్చున్నట్టయితే వారికి మనం ఓట్లేయము, సీట్లను మనం మనమే అమ్ముకుంటున్నాము. విద్యాపరంగా కూడా మనం వెనుకబాటుకు కారణం రిజర్వేషన్స్ ఎన్ని ఉన్నా మనం చదవము. ఇక రాజకీయ పరంగా అంటావా, కుల వివక్షత కొంచెం కాస్త ఉంది. అందులో మనము అసలు ఓట్లు అనేవి మనది మనమే వేసుకుంటే, సీట్లలో మనోళ్ళు ఉంటే మన రాజ్యం ఎందుకు రాదు? సో మనది మనకే మోసపోతున్నాం. మనల్ని ఎవ్వరు కూడా, అగ్రకులాలు ఎవ్వరు కూడా మనల్ని మోసం చేయట్లేదు. కొన్ని విషయాల్లో చేస్తున్నారు, ఒప్పుకుంటున్నాం. కానీ కొన్ని విషయాల్లో, చాలా విషయాల్లో మన చేతిలో మన రాజ్యం ఉంది, మన విద్య ఉంది, మన అన్ని విధాలుగా ఆర్థికంగా ఎదిగే స్తోమత ఉంది, కానీ ఎదగలేకపోతున్నాము. సో మనది మనకే మార్పు చెందితే ఈ సొసైటీ ఖచ్చితంగా మారుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. నా చిన్న, నేను విగ్రహాలు లేని పుస్తకాల్లో ఉన్నాననే కొటేషన్ నాకు బాగా ఇష్టం. అండ్ అన్నిటి పరంగా మనమే కారణం కాబట్టి మనది మనకు మార్పు చెందాలని మనము మొదట మారితే ప్రపంచం, సమాజం మారుతుంది. కాబట్టి మనందరి కోసం తనని గుర్తు చేసుకుంటూ, రాజ్యాంగం అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా మారాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మృంగునో తను వెలుగై రాకుంటే, తరాల మన స్థితిగతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మృంగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాల మార్చిన రాత, రాజ్యాంగం రాజ్యంకిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే. ఆయన ఆశయాలు ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్.